హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు ఎప్పుడైనా ఉదయం చేసిన ఇడ్లీలు ఇలా మిగిలిపోయి ఉంటే ఇలా ట్రై చేయండి. నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. గోబీ మంచూరియా, చికెన్ మంచూరియా ఇలా మంచూరియాని చాలా వెరైటీస్లో అయితే చేస్తూ ఉంటాం కదా, అదే స్టైల్లో ఈ మిగిలిపోయిన ఇడ్లీలతో అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్గా కుదిరింది. అంతేకాకుండా మీ పిల్లలు ఎప్పుడైనా ఇడ్లీ తిన్నని మారం చేస్తే ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. మిగిలిపోయిన ఇడ్లీతో ఉప్మా చేస్తుంటారు, ఇలా మంచూరియన్ స్టైల్లో చేసి చూడండి. మీ మరి ఇక ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ప్రిపరేషన్ చూసేద్దామండి. దీనికోసం ఒక బాండీ తీసుకుని పొయ్యిపై పెట్టుకుని ఇలా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకుని కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఇలా జీడిపప్పు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వెల్లుల్లి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఈ మూడింటిని కూడా తర్వాత వేసి వేయించుకోవాలి. మీరు ఇలా సన్నగా కట్ చేసుకోలేకపోతే కచ్చా పచ్చాగా దంచేసుకోండి. ఈ అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా బాగా వేయించుకోవాలండి. కలర్ మారి మంచి సువాసన వస్తుంది. అప్పటి వరకు కూడా నెమ్మదిగా వేయించుకోవాలి. గ్యాస్ చిన్న మంటపై పెట్టుకుని దోరగా వేయించుకోండి. ఇలా బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలనైతే ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనకి ఇడ్లీలో ఉంటుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని సరిపడా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని చూసారు కదండి, ఉల్లిపాయలు అయితే ఈ విధంగా మగ్గితే సరిపోతాయి. ఇప్పుడైతే మనం ఇడ్లీలను వేసేసుకుందాము. నాకు ఈ ఇడ్లీలు అయితే ఉదయం చేసిన ఇడ్లీలండి, సరిగ్గా తినకి ఇలా మిగిలిపోయాయి. వీటినైతే ఇలా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోండి ఈ విధంగాను. ఇడ్లీలు అయితే బాగా మెత్తగా గుల్లగా ఉంటాయి కదండి. దీనికోసం ముందుగా ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా గట్టిగా అవుతాయి ఇడ్లీలు అన్నవి. ఇలా గట్టిగా ఉండడం వల్ల మనం మిక్స్ చేసుకునేటప్పుడు విడిపోకుండా ఉంటాయి. మరోపక్క వేగుతున్న ఉల్లిపాయ ముక్కల్లో ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ సాస్, ఒక టేబుల్ స్పూన్ టమాటో సాస్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఈ టమాటా సాస్ ఇలా సాసులు వేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు ఒక రెండు టమాటాలు తీసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసి వేయించుకోండి. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా సాసులన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి.
గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల కొద్దిగా ఈ సాసులన్నీ కూడా పల్చబడి మనం వేసిన ఇడ్లీలోకి అయితే బాగా పీల్చుకుంటాయండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో ముక్కలుగా కట్ చేసిన ఇడ్లీలను అయితే ఇందులో వేసేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ సాస్ అంతా కూడా ఇడ్లీ ముక్కలకు బాగా పట్టేలా పైకి కిందికి ఇలా టాస్ చేసుకుంటూ ఉండండి. మీ పిల్లలు ఎప్పుడైనా ఇంట్లో చేసిన ఇడ్లీలు తినకపోయినా ఇలా ఇడ్లీలు మిగిలిపోయినా ఆ టైంలో ఇలా ట్రై చేసి చూడండి. ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టండి, వాళ్ళకు కొంచెం అట్రాక్టివ్గా కనిపించి వెరైటీ రెసిపీ అనుకుని చక్కగా తినేస్తారు. ఇలా బాగా కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా లేత కరివేపాకు తీసుకుని చేత్తో కొద్దిగా ఇలా నలుపుకుని వేసుకోండి. ఇలా లాస్ట్లో వేసుకుంటే ఆ స్మెల్ అనేది కూడా మనం చేసే ఐటెంకి ఏదైనా కూడా మంచి అరోమా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకుని ఒక చెక్క నిమ్మరసాన్ని తీసుకుని ఒకసారి వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉంచుకోండి. ఇలా మూత పెట్టి ఉంచుకోవడం వల్ల మనం వేసిన సాసులైనా నిమ్మరసం అయినా బాగా పడుతుంది ఇడ్లీ ముక్కలకి. ఒక నిమిషం తర్వాత సర్వ్ చేసుకుని వేడి వేడిగా తినండి. ఇవైతే చల్లారిపోయిన తర్వాత కంటే కూడా వేడి వేడిగా ఉండగా చాలా బాగుంటుంది రుచి అయితే. మర్చిపోకుండా అయితే వేడి వేడిగా అయితే మాత్రం తిని ఎంజాయ్ చేయండి. రెసిపీ నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.